స్వామి శరణమయ్యప్ప. మాతృదేవత, పితృదేవత, గురుదేవత నమో నమః. అందరికీ ఒక సిరీస్ ఆఫ్ స్వామివారి బాలలీలల గురించి చేద్దామని అనుకున్నా, అన్ని చిన్న చిన్న బిట్స్. సో ఇవాళ ఒక లీల మాట్లాడుకుందాం. ఇది బ్రహ్మాండ పురాణంలో ఉంది అని తెలుసుకున్నాను. ఏంటంటే, ఒక రోజున స్వామివారిని చూడటానికి, బాలస్వామివారిని చూడటానికి లక్ష్మీదేవి, శ్రీ మహావిష్ణువు కైలాసానికి వెళ్ళారు. వెళ్ళి అక్కడ పిల్లలతో అందరూ ఆడుకుంటూ ఉంటే ఎవరెవరు అంటే వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు, శాస్త స్వామివారు, మరియు మన భైరవుడు, వీళ్ళందరూ కలిసి ఆడుకుంటున్నారట. ఈ ఆడుకునే క్రమంలో బాలశాస్త్రాన్ని చూసి, నాయన వైకుంఠానికి వస్తావు, ఒకసారి ఇంటికి వెళ్దాం, ఆడుకుందాం అక్కడ కాసేపు అని ఇంటికి తీసుకొచ్చారట. మన ఇళ్ళల్లో నాయన మన నాన్నలు, బాబాయిలు వాళ్ళు మన ఇంట్లోకి వచ్చినప్పుడు వాళ్ళ ఇళ్ళకి తీసుకెళ్ళటం, ఆర్ పెద్దనాన్నగారు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళటం, మావయ్యలు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళటం. ఇక్కడ శాస్త తన అమ్మ ఇంటికి, మావయ్య ఇంటికి వెళ్ళాడు. అమ్మ ఇంటికంటే మోహిని అవతారం శ్రీ మహావిష్ణువు, మరి మావయ్య అంటే పార్వతీదేవికి సోదరుడు నారాయణుడు కాబట్టి అలా. సో వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మవారు లక్ష్మీదేవి ఆయన్ని, శాస్త్ర గారిని ఒళ్ళో కూర్చోబెట్టుకొని ఆడిస్తోందట. అయితే స్వామి వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వాళ్ళందరూ బయట ఆడుకుంటున్నారు. అయితే స్వామి ఇక్కడ వెనకాతల పాల సముద్రం చూశారట కింద వీళ్ళు కూర్చున్న శేషతల్పం దగ్గర. అయ్యి బోల్డ్ పాలున్నాయి ఇక్కడ అనుకున్నారట ఆయన. వెంటనే మాయ చేసి అమ్మవారి ఒళ్ళో ఇంకా బాలశాస్త్ర ఉన్నట్టుగా చేసి ఆయన వెళ్ళి మొత్తం పాల సముద్రాన్ని తాగేశారట. ఇది సడన్గా చూసి అమ్మవారును స్వామి లక్ష్మీనారాయణుడు ఇద్దరు చూసి, ఓహో మాయ బాగానే చేస్తున్నావు శాస్త, మాయ బాగానే వంట పట్టింది, నీ లీల అమోఘం, అద్వితీయం, అద్భుతం అనుకుని, స్వామి మనం మేము ఇక్కడే కదా ఉండేది, ఈ పాల సముద్రం మొత్తం తీసుకెళ్ళిపోతే ఎలా నాయనా నువ్వు నీ బుజ్జి బొజ్జులో పెట్టేసుకుంటే అంటే, ఒక శాస్త్ర స్వామి ఒకసారి నవ్వు నవ్వి మొత్తం పాలన్నిటి మళ్ళీ రీఫిల్ చేశారు. అదనమాట. ఇది చాలా అద్భుతమైన లీల. ఇవి బ్రహ్మాండ పురాణంలో ఉంది, స్కంద పురాణంలో కూడా ఉన్నాయి. ఇవన్నీ మీకు చిన్న చిన్న షార్ట్ బిట్స్లా చూపిస్తాను, చెప్తాను. స్వామి శరణమయ్యప్ప.